Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 179వ భాగం. మగతగా కళ్ళు తెరిచిన నేత్రకి రూమంతా చీకటిగా అనిపిస్తుంటే అరవింద్ అరవింద్ అని పిలుస్తూ నెమ్మదిగా బెడ్ దిగగానే ఒక్కసారిగా ఏదో సౌండ్ రావడంతో ఉలిక్కిపడి గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకుంది. కాస్త నెమ్మదిగా కళ్ళు తెరిచింది. చుట్టూ క్యాండిల్ వెలుతురులో చందమామలా కనిపిస్తున్న అరవింద్ని చూడగానే ఏమీ అర్థం కాక అరవింద్ ఏంటిదంతా అంటుండగానే ఒక్కసారిగా లైట్స్ అన్నీ ఆన్ అయి తన మీద పూలవాన కురుస్తుంటే మెత్తగా తన మీద పడుతున్న కుసుమాల సుగంధాన్ని ఆస్వాదిస్తూ ఏంటి అరవింద్ ఇదంతా అంటుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని తన దగ్గరికి వచ్చి ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకొని wish you happy wedding anniversary sweetie అనగానే షాక్గా చూస్తూ ఈరోజు ఓ గాడ్ మన యానివర్సరీ కదా, మర్చిపోయాను, గుర్తు చేయడానికి నేనున్నాను కదా అంటూనే ఇద్దరి నుదురులు ఢీకొట్టి నెమ్మదిగా కిందకి బెండై ఆమె కడుపు చుట్టూ చేతులేసి నువ్వు పంచిన ప్రేమకి నేనెంత ఇబ్బంది పెట్టినా నన్ను ఎక్స్క్యూజ్ చేసినందుకు thank you so much అంటూ కళ్ళు మూసుకుని తన్మయత్వంతో చెప్తుంటే సంతోషంగా అతన్ని చుట్టుకుని thank you Aravind, thank you so much, నిజంగా నేను మర్చిపోయాను, ఈరోజు నా లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేను, మన ఫస్ట్ యానివర్సరీ, ఈ రోజునే విడిపోతామనుకున్న మనం మళ్ళీ ఒక్కటయ్యాం అంటూ సంతోషంగా ఆమె వెన్ను నిమిరాడు అరవింద్. ఒకటి కాదన్నయ్యా, ఇద్దరూ కలిసి ముగ్గురవుతున్నారు అన్న అన్విత గొంతుకు ఇద్దరూ దూరం జరిగి అటువైపు చూడగానే wish you happy marriage life అని గట్టిగా అరుస్తూ కోరస్గా చెప్పారు ఇంట్లో వాళ్ళంతా. ఇద్దరూ చిన్నగా బ్లష్ అయ్యారు. అన్నయ్య, వదినకి నువ్విచ్చిన సర్ప్రైజ్ చాలా బాగుంది అంటూ రూమ్ని చూస్తూ చెప్తుంటే, బావా ఈ అకేషన్ని అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుందాం పదండి అంటూ నిఖిల్ అన్విత ఇద్దరూ అరవింద నేత్రాలను జంటగా తీసుకొచ్చి టేబుల్ ముందు నిలబెట్టి బావా ఇద్దరూ కలిసి కేక్ కట్ చేయండి అన్నారు. నేను లేకుండానే సెలబ్రేషన్సా అంటూ లోపలికి వచ్చింది స్టెల్లా. నువ్వు లేకుండానా? నేను పిలవకపోయినా నువ్వు వచ్చేస్తావు కదా. చూసావా నేత్ర, మీ ఆయన ఎలా మాట్లాడుతున్నాడో? మీరిద్దరి మధ్యలోకి నేను రాను, అదేదో మీరు మీరు చూసుకోండి అని నేత్ర అంటే, అమ్మా మొత్తానికి మొగుడు పెళ్ళాలు ఒక్కటైపోయి నన్ను దూరం పెట్టారన్నమాట అంటుంటే ప్రభాకర్, భార్యాభర్తలు ఎప్పుడూ ఒకటేనమ్మా, మధ్యలో వచ్చిన వాళ్లే జోకర్లవుతారు. నిజమే అంకుల్, అందుకే నాకు సపోర్ట్గా మా ఫ్యామిలీని తీసుకొచ్చాను అంటూనే బాబుజీ అమ్మీ అని పిలుస్తుంటే, అరే ఈ మాట ఇందాకటి నుండి చెప్పవేంటి?
మిమ్మల్ని నిన్ననే చూడాలన్నారు. ఈరోజు మీ స్పెషల్ డే కదా, అందుకే ఈరోజు తీసుకొచ్చాను. నేత్ర, ఇదిగో మా అమ్మి బాబూజీ, తను ఆకాంక్ష మా చెల్లి అని సంబరంగా చెప్తుంటే అందరికీ నమస్కారం చేసి, మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అంకుల్ అంది నేత్ర. బాగుందమ్మా అంటూ అందరి కుశల ప్రశ్నలు అయ్యాక ఇద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటూ గౌరీ స్వయంగా చేసిన స్వీట్తో నోరు తీపి చేశారు. ఆ రోజు నువ్వు ఆనంద్ వచ్చి నాతో మాట్లాడకపోయి ఉంటే జీవితాంతం నా కూతుర్ని ద్వేషిస్తూనే ఉండేవాణ్ణి. నీ మేలు ఈ జన్మలోనూ మర్చిపోలేను అన్నారు నారాయణ్ గారు. అదేం మాట అంకుల్, స్టెల్లా నా మనిషి, నా మంచి కోరే మనిషి. తను హ్యాపీగా ఉండేలా చూసుకోవడం నా బాధ్యత. తన అవసరం మీకెంత ఉందో మీ అవసరం తనకు కూడా అంతే ఉంది. అందుకే అన్ని విషయాలు మీకు అర్థమయ్యేలా చెప్పి మిమ్మల్ని అక్కడికి తీసుకొచ్చాను. ఇక మీదట మీరు ద్వేషిస్తున్నారని బాధ తనకి ఉండదు, కొడుకు దూరమయ్యాడన్న బాధ మీకు ఉండదు. సరిగ్గా చెప్పావు బాబు. స్టెల్లా హ్యాపీనా? అరవింద్ని హగ్ చేసుకొని thank you Aravind, thank you so much. నాకు జీవితాన్ని ఇచ్చింది చాలక దూరమైన నా కుటుంబాన్ని కూడా నాకు దగ్గర చేశావు అంటుంటే నవ్వుతూ తన కళ్ళు తుడిచాడు అరవింద్. ఎలా ఉన్నావు డియర్ అంటూ నేత్రని హగ్ చేసుకుంది స్టెల్లా. అస్సలు బాలేను, నీ ఫ్రెండ్ ఒక్కరోజుకే నన్ను టార్చర్ చూపిస్తున్నాడు, మరీ బెడ్ కూడా దిగనివ్వట్లేదు అని కంప్లైంట్గా చెప్తుంటే ఇందులో నేను అరవింద్కి సపోర్ట్ చేస్తా, ఎందుకంటే నీ కండిషన్ అలా ఉంది, పో నువ్వెంతైనా నీ ఫ్రెండ్ పార్టీనే అంటూ బుంగమూతి పెట్టింది నేత్ర. అవును, నేనెంతైనా నా ఫ్రెండ్ పార్టీనే అంటూ కన్నీళ్లతో చూస్తుంటే నీ ఫేస్కి సెంటిమెంట్ సెట్ అవ్వదే, కాస్త నవ్వు అంటూ ఆమెను సైడ్ హగ్ చేసుకున్నాడు అరవింద్. బావా ఇప్పుడైనా కేక్ కట్ చేయండి, కాస్త ఆగరా అని ఎటు వచ్చారు కాబట్టి మీతో ఓ ముఖ్యమైన విషయం చెప్పాలంకుల్ అన్నాడు నారాయణ్తో అరవింద్. ఏంటి బాబు అది? నేను ఆకాంక్షకి ఒక సంబంధం చూశాను, మీ అందరికీ ఇష్టమైతే. ఆ మాటకి ఆకాంక్ష సిగ్గుపడుతూ తలుంచుకుంటే స్టెల్లా సంతోషంగా, నిజంగానా? ఎవరతను? తనకు అన్ని విషయాలు చెప్పావా? నా గురించి తెలిస్తే ఎలా తీసుకుంటాడో ఏంటో. ముందు అబ్బాయి మీకు నచ్చాడో లేదో చూడు, తర్వాత వాళ్ళ విషయాలు మాట్లాడుకుందాం. ఎవరు అరవింద్? అతను నాకు కూడా చెప్పలేదేంటి అంది నేత్ర. ఇంకాసేపట్లో అతను ఇక్కడికి వస్తాడు, డైరెక్ట్గా చూపిద్దామని నీకు కూడా చెప్పలేదు నేత్ర అంటుండగానే అదిగో అబ్బాయి వచ్చేశాడు అన్న అరవింద్ మాటకి స్టెల్లా ఫ్యామిలీయే కాకుండా ఇంట్లో ఉన్న అందరూ డోర్ వైపు చూశారు. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇన్షర్ట్ చేసుకుని లోపలికి వస్తున్న ఆనందిని చూసి అందరూ షాక్తో చూస్తుంటే, ఆనందనయ్యా అంటే పెళ్లి కొడుకు ఆనందే నేత్ర అన్నాడు అరవింద్. ఆకాంక్ష ముఖం సిగ్గుతో ఎర్రబడితే నారాయణ్ గౌరీగారులు సంతోషంగా అతడి వైపు చూశారు. స్టెల్లా మాత్రం, నువ్వు చెప్తుంది నిజమా అరవింద్? నేను వాడితో అన్ని విషయాలు మాట్లాడాను స్టెల్లా, వాడు ఒప్పుకున్నాకే నీకు ఈ విషయం చెప్తున్నాను అనడంతో, ఏంటి డిస్కషన్, అందరూ అలా చూస్తున్నారేంటి అంటూ దగ్గరికి వచ్చాడు ఆనంద్. ఏం లేదురా, నువ్వు ఆకాంక్షను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావంటే ఎవరు నమ్మట్లేదు, ముఖ్యంగా స్టెల్లా అనగానే కంగారుగా, ఏంటే నీకు నా మీద మంచి ఒపీనియన్ లేదా ఏంటి, నీకు ఇష్టం లేదంటే చెప్పు అంటుంటే కన్నీళ్లతో ఆనంద్ నోటి మీద చెయ్యేసి, అది కాదురా, నా గురించి తెలిసి ఆమె చేతిని పక్కకు తప్పించి, అయితే ఏంటి నీ చెల్లైతే పెళ్లి చేసుకోకూడదా అంటూ ఓరగా ఆకాంక్ష వైపు చూశాడు. అతనితో పరిచయం కొద్దిసార్లే అయినా హాస్పిటల్లోనూ ఇక్కడికి వచ్చిన తర్వాత అతని మాట తీరు, మంచితనం, వాళ్ళ మధ్య జరిగిన సంభాషణలు గుర్తొచ్చి సిగ్గుల మొగ్గవుతూ గౌరి వెనక్కి వెళ్ళి దాక్కుంది ఆకాంక్ష. శైలజ కలుగజేసుకుంటూ, తనకిష్టమైనని తన సిగ్గే చెప్తుంది ఆనంద్, నీదే ఆలస్యం, వీలైనంత తొందరలో ముహూర్తాలు పెట్టేయచ్చు. అంకుల్ మరి మీకు సాయం చేసిన వాళ్ళే చెయ్యందుకుంటామంటే కాదంటామా బాబు? ఇక ఈ ఏడుపు మొహమేంటే, ఒకసారి నవ్వు అంటూ స్టెల్లా పెదాలు సాగదీస్తుంటే ఏడుస్తూ అతన్ని హగ్ చేసుకుని, thank you రా, thank you so much, నీలాంటి మంచివాడు నా చెల్లెలు చెయ్యందుకుంటుంటే చాలా సంతోషంగా ఉంది, నిజంగా నా చెల్లెలు చాలా అదృష్టవంతురాలు. పిచ్చిదానా, నేను తనని పెళ్లి చేసుకుంటానంది జాలిపడి కాదు, నిజంగానే ఇష్టపడి అంటూ ఓరగా ఆకాంక్ష వైపు చూస్తే ఇక అక్కడ ఉండలేక సిగ్గుపడుతుంది. అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోయింది ఆకాంక్ష. మోహన్ రావు కలగజేసుకుంటూ, వాళ్ళిద్దరికీ పెళ్లి ప్రపోజల్ పెట్టి చాలా మంచి పని చేసేవారు అరవింద్, లేదంటే వీడు 50 ఏళ్ళు వచ్చినా ఇలానే ముదిరిపోయిన బెండకాయలా ఉండేవాడు. ఏంటంకుల్ మీరు, నిజమే కదరా, ఇంకా ఎన్ని రోజులు పెళ్లి పెటాకులు లేకుండా ఉంటావో చెప్పు. అందుకే కదా అంకుల్ పెళ్లి ప్రపోజల్ పెట్టింది అంటూ సిగ్గుపడుతుంటే, అన్నయ్య నువ్వలా సిగ్గుపడకు, నాకు సిగ్గొచ్చేలా ఉంది అన్న అన్విత మాటకి అందరూ నవ్వేశారు. నారాయణ గారు ఆనంద్ తరపున మేముంటాం కాబట్టి వీలైనంత తొందరగా ముహూర్తాలు పెట్టుకుందామా అన్నారు ప్రభాకర్. స్టెల్లా ఆపేస్తూ, పెళ్ళి ఇప్పుడే వద్దంకుల్, నేత్ర పూర్తిగా సెట్ అయిన తర్వాత పెట్టుకుందాం అనగానే, thank you Stella, ఎక్కడ ఇప్పుడే పెట్టుకుంటారో నేను కదలడానికి కూడా లేదే అనుకున్నాను అంది నేత్ర. పెళ్లి మొత్తం మీరే దగ్గరుండి జరిపించాలి, అలాంటిది నువ్వు ఈ సిచ్యువేషన్లో ఉంటే ఎలా ఒప్పుకుంటాను అనడంతో అప్పటికీ పెళ్లి వాయిదా పడింది.
బాబా, బై వన్ గెట్ వన్ లాగా మీ యానివర్సరీకి కేక్ తెప్పితే ఆనంద్ అన్న మ్యారేజ్ కూడా కలిసి వచ్చింది. ఇంకా లేట్ ఎందుకు, త్వరగా కేక్ కట్ చేయండి అనడంతో అందరి మధ్య ఇద్దరు కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని స్పెషల్ డేని ఇంకా స్పెషల్గా మార్చుకున్నారు. రోజులు గడుస్తూ ఉండగా అరవింద్ నేత్రని కాలు కింద పెట్టకుండా పూర్తిగా బెడ్కే అంకితం చేసేశాడు. తను బోర్ ఫీల్ అవ్వకుండా ఇంట్లోనే వర్క్ చేస్తూ తనతో టైం స్పెండ్ చేస్తూ తనని అతి జాగ్రత్తగా చూసుకుంటుంటే పూర్తిగా బెడ్కి అంకితం అవ్వడం కొంచెం కష్టంగా ఉన్నా అరవింద్తో ఇలా టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించడంతో, మరోవైపు పెళ్లి ఖాయమైన ఆకాంక్ష ఆనందుల మధ్య కొద్ది కొద్దిగా దూరం తగ్గుతుంటే ఆ దూరాన్ని మరింత తగ్గించుకుంటూ పెళ్లిలోపు స్వీట్ మెమరీస్ని వాళ్ళ పెళ్లి పుస్తకంలో పొందుపరుచుకుంటున్నారు ఇద్దరు. IT field మీద ఇంట్రెస్ట్ ఉన్న నిఖిల్ అరవింద్ హెల్ప్తో బ్యాంక్ లోన్ తీసుకుని ఓ మంచి రోజున ఓ చిన్ని సాఫ్ట్వేర్ కంపెనీని స్టార్ట్ చేసి తనకంటూ ఒక ఇండివిజువాలిటీని ఏర్పరచుకున్నాడు. అప్పుడప్పుడు అన్వితతోనూ నేత్రతోనూ టైం గడుపుతూనే కొత్త కంపెనీ కావడంతో కంప్లీట్గా దాని మీద ఫోకస్ పెట్టాడు నిఖిల్. నేత్ర డెలివరీ అయ్యే వరకు అక్కడే ఉండమని బలవంత పెట్టడంతో ప్రభాకర్, శైలజలు కూడా అరవింద్ ఇంట్లోనే ఉండిపోతే రాబోతున్న మనవణ్ణి తలుచుకుంటూ లలిత జ్ఞాపకాలను కొద్ది కొద్దిగా మర్చిపోతున్నాడు మోహన్ రావు. రోజులు గడుస్తున్న కొద్దీ 3 నెలలు ముందుకెళ్ళి నేత్రకి 5వ నెల వచ్చేసింది. ఈ 5 నెలలు తనను ఒక గాజు బొమ్మలా చూసుకున్నారు ఇంట్లో వాళ్ళంతా. 5th month స్కానింగ్కి లోపల బేబీ కండిషన్ ఎలా ఉందో తెలుసుకోవడానికి నేత్రని స్కానింగ్ రూమ్లోకి తీసుకెళ్తే తన కండిషన్ ఎలా ఉందో ఏంటోనని కొంచెం టెన్షన్గా కూర్చున్నాడు అరవింద్. స్కానింగ్ కంప్లీట్ అయ్యాక నేత్రని నెమ్మదిగా నర్సు నడిపించుకుంటూ తీసుకొస్తుంటే ఎదురెళ్ళి ఆమెను పట్టుకుని, బానే ఉందా, ఏమైనా ఇబ్బందిగా ఉందా అని కంగారుగా అడిగాడు. బానే ఉంది అని నవ్వుతూ చెప్పడంతో నెమ్మదిగా తనని తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టాడు అరవింద్. డాక్టర్, తన condition? Now she is okay, perfectly all right mister Aravind. కంప్లీట్గా బెడ్ రెస్ట్ అండ్ మెడిసిన్స్ వల్ల చాలా వరకు తన యూట్రస్ నార్మల్ పొజిషన్కి వచ్చేసింది. ఇక భయపడాల్సిన పనేమీ లేదు. బేబీ కండిషన్ కూడా బాగుంది అంటుంటే ఏదో తెలియని రిలాక్సేషన్ అరవింద్లో. ఇక నుండి కంప్లీట్గా బెడ్ రెస్ట్ కూడా అవసరం లేదు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ నెమ్మదిగా వాకింగ్ కూడా చేయొచ్చు. అమ్మయ్యా, thank you doctor. ఇన్ని రోజుల నుండి మీరు చెప్పారని కనీసం బెడ్ కూడా దిగనివ్వలేదు నన్ను. ఇప్పటి నుండి మీరు ఇంకా ఫ్రీ బెడ్ మిస్సెస్ అరవింద్. కాకపోతే మెడిసిన్స్ కంపల్సరీ. అలానే మంత్లీ ఒక ఇంజెక్షన్ కూడా మీకు చేయాల్సి ఉంటుంది. అవి చేయించుకుంటూ నేను చెప్తున్న టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ. Thank you doctor. తను ఫాలో అవ్వకపోయినా ఫాలో అయ్యేలా చేసే బాధ్యత నాది అని చెప్పి నేత్రతో ఇంటికి బయలుదేరాడు అరవింద్.